परम आन्द रमादुनीयम सोपयामे नैवेद्यो कथि करपुरवेली पाइनिदा हा सम्राट चंद्रराजिन्या भष्टे पूर्णन्ददा देवत्वयो सारि दे कथा હૂણતરિણતંરણેઍતગ જેયેણડેણતીણ કાણિઢ આજરણેણતીણેણેણતષે એજે શપણેણેણેણેણંેણેણેણે . હણ

<mile> ൂം രാഷൻ നടവേ <makesessen> <gehen> I am I

ನಾಯಕರಾಜ್ बसि <laughs> दोट చాలా సంతోషంగా ఉంది గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులను ఈరోజు ఏపీ ఏపీఎస్ఆర్టీసీ జాతికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం ఏ సంస్థ అయినా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులకే బాగుంటుంది వారందరూ ఆ సంస్థ బాగుండే రోజే ప్రజలకు కూడా నాణ్యమైన సేవలు దానికి ఉంటుంది కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టేదానికి మా రవాణా శాఖ అయితేనే మా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటా ఉంది ముఖ్యంగా దానిలోనే ఈ భాగం ఇది ఈరోజు ఏలూరు పట్టణంలో వివిధ డిపోలకు చెందిన వెస్ట్ గోదావరి దిగో చెందిన బస్సులన్నీ ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది ఈ బస్సులన్నీ గ్రామాలకైతేనే పట్టణాల మధ్యలో నడిచే బస్సులే ఇవన్నీ ఇవన్నీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ శ్రీకారం చుట్టింది సో ఒకటే గమనించాల ఏదైతే హామీలు మన తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పూజా తప్పకుండా హామీలు నెరవేర్చి వస్తున్నాం ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి రెండు నెలలైనా కూడా ఏ కార్యక్రమాలు చేపట్టామో మీ అందరికీ తెలుసు ముఖ్యంగా రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మేము పెన్షన్ ఇవ్వడం జరిగింది ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా సుమారు అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల పెన్షన్లు అంటే పద్దెనిమిది కేటగిరీల్లో ఒకటో తారీఖున కూడా పెన్షన్గా ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జేపదం చేశాను అలాగే ఈ నెల పదహైదో తారీఖుగా లక్షలాది మంది పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే ఉందో అన్న క్యాంటీన్లు మరొకసారి ప్రారంభించడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది అలాగే మన రాష్ట్రంలో లక్షలాది వేలాదిగా ఉన్న ముందున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక శుభ సూచకంగా ఎప్పుడో లేని పదహారు వేల డిఎస్సి పోస్టులు కూడా డిలీట్ చేసేదానికి ప్రభుత్వం శ్రీకారం జరిగింది చెప్పుకుంటూ పోతే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తా ఉన్నాం ఇవన్నీ ఎందుకు చేస్తా అంటే ప్రజల యొక్క మన్నను పొందాలి ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు సంక్షేమం అభివృద్ధి అని రెండుంటే కేవలం సంక్షేమం అని చెప్పి అభివృద్ధిని పూర్తిగా మరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఆ రోజుల్లో ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే మీ దృష్టి కొన్ని తీసుకొని పోతున్నాను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కార్యక్రమ పాదయాత్రలు ఏం చెప్పారు ఇటువంటి ఆర్టీసీ కార్మికులు అందరికీ తెలుసు ఏదో గొప్పగా నేను ముఖ్యమంత్రి అయితే ఆర్టీసీ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేస్తానని ఆయన చెప్పాడు సంతోష ప్రభుత్వం ఏర్పాట్లయింది విలీనం చేశాడు ఏ విధమైన విలీనమే తప్పక ఏ విధమైన మంచి చట్టంలో ప్రజలు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యం చేసుకున్నారని మేము అడుగుతున్నాం ఈరోజు మేము ఒకటే హామీ ఇస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీఆర్సీ ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులు ఒక కన్నా అయితే ప్రయాణికులు ఉండకన్నా గర్వంగా చెబుతున్నాం ఎందుకంటే ఎప్పుడైతే కార్మికులు సంతోషంగా ఉండే అప్పుడే వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ ఏమైతే ఉన్నాయో సక్రమంగా చేస్తారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీగా కార్య కార్మికులకు సమస్యలు తీర్చేదానికి ఒక రవాణా మంత్రి గారిటీ చెప్తున్నా రేపు రాష్ట్రంలో వచ్చే ఐదు సంవత్సరాలు మీరు సంతోషంగా ఉండి మీ సంస్థను దిగ్విజయంగా నడిపించుకునే రోజే ఆ రోజే మాకు నిజమైన ఆనందం ఎందుకంటే లక్షలాది మంది ప్రయాణికులు సేవలు అందిస్తున్న ఏపీ ఆర్టీసీలో మీరే ఆర్థ్యులు మీరు సంతోషంగా ఉండి ప్రయాణికుని గమ్యస్థానం చేర్చిన రోజే అప్పుడే నిజంగా మనమూడు ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న కార్మిక సోదరులందరికీ ఒక రవాణా మంత్రిగా భరోసా ఇస్తున్నా మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయేదాన్ని నేను ప్రయత్నిస్తూనే ఉన్నా నేను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నెలలో పదహైదు రోజులు ఏపీఎస్ఆర్టీ సంబంధించిన డిపోలు అయితేనే అన్ని దగ్గర పర్యటించడం జరుగుతూ ఉంది కాబట్టి మీ సమస్యలు తీర్చేదానికి నేను చింతస్తుంది కృషి చేస్తాను అలాగే ఒకటే చెప్తున్నా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలతో ఆ చేశారు మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు ఎక్కడ ఏ విధమైన అలసం పోవద్దు ముఖ్యంగా ఆ రోజు ఆ ప్రభుత్వానికి ప్రజలు చర్మగీత పారంటే ఎందుకో మనకు తెలుసు ఎక్కడ చూసినా ఉద్యోగస్తులపై దాడులు రైతులపై దాడులు కార్మికులపై కర్షకులపై ఎక్కడ చూసినా రెండు ఐదు సంవత్సరాలు దాడులు జరుగుతూ వచ్చాయి ఇప్పుడు రెండు ఏర్పాటు చేసి ఒకసారి మీడియాలో చూడండి క్రైమ్ రేట్ పూర్తిగా తగ్గిపోయింది ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి వంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హింసలు ప్రేరేపిస్తూ వచ్చారు మా ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఫ్రెండ్లీ ప్రభుత్వం ఈ రోజు రైతులకి అయితే ఉద్యోగస్తులకైతే మేము ఫ్రెండ్లీగా ఉన్నాం ఉద్యోగస్తుల సోదరులకు మేము హామీ ఇస్తున్నాం మా యొక్క విజయంలో ఉద్యోగస్తుల పాత్ర కూడా చాలా ఉంది రాష్ట్రంలో అందుకోసం మేము వాళ్ళకి ఒకటే చెప్పాం మీరు కూడా ప్రజలకు దగ్గర కాండి మేము నాయకులనే కానీ పరిపాలకులనే కానీ మేము డిక్టేటర్షిప్ అయితే మేము చేయము ప్రజలకు ఏమైతే మంచి జరుగుతుందో ఏ కార్యక్రమాలు మేము ప్రభుత్వం చేపడుతుందో ఆ కార్యక్రమాలందరికీ ప్రజలకు రాజకీయ నాయకులకు ప్రభుత్వానికి మధ్య మీరు వాళ్ళు కాబట్టి మీరు ఈ ప్రభుత్వంలో చిత్తశుద్ధిగా ఏ విధమైన అపోహం లేకుండా రాష్ట్ర ప్రజలకు సేవ సేవలు అందించే విధంగా పనిచేయాలని చెప్పి మరొకసారి సభాపతిగా తెలియజేసుకుంటున్నాం అలాగే మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు పద పద్నాలుగు సంవత్సరాలు మీరు అందరూ చూశారు తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి అయితే మన బిడ్డలకైతేనే రైతులకైతేనే ఒక సువర్ణంగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న జగన్